ఈ బాడవ 3 రోజులు అయింది ఊడిసి, 3 రోజులు అయింది. మా ఇంటి ముందే బాడవలు భలేగా ఉంటాయి. అది మా ఇల్లు, మా ఇంటి ముందు బాడవలు. రేపు నుంచి ఇది పొగాకు తోట వేస్తారు. ఇదేమో బాడవ కోసేసిన తర్వాత మొక్కజొన్న చేను వేస్తారు. భలేగా ఉంటుంది ఊరు పక్కన పొలాలు. పిల్లలు సత్యవతి పడుకున్నారు, ఇంకా లేగలేదు. పిల్లలకి ఈరోజు కూడా సెలవు కదా, చక్కగా ఆడుకుంటున్నారు. ఒక పక్కన బాడవ, ఇది బాడవ, బాడవ పక్కన వంగ తోట. ఈ వంగ తోట వచ్చేసి ఒక నెల రోజులు అయింది పెట్టి. నెల రోజులకి వంగ మొక్కలు ఈ రకంగా పెరిగినాయి. నేను పొలం వచ్చేసాను. ఈ పామాల తోటే పొలం. ఈరోజు పాలేళ్ళు ఎవరు రాలేదండి, వాళ్ళకి జ్వరం అంట. నాకు ఇప్పుడు ఫోన్ చేసి ఎవరో రాలేదు ABBULU అని చెప్పారు. ఇంకో గంటలోపు ఎవరన్నా వస్తే వచ్చినట్టు, లేకపోతే రానట్టేనంట. పాలు తీసుకుని ఇంటికి వెళ్ళేటప్పుడు ABBULU పాలేళ్ళు ఎవరో రాలేదు, ఇద్దరు పాలేళ్ళు ఎవరో రాలేదు, ఇక వాళ్ళ నువ్వు అక్కడవే పొలాన్ని ఉండేది, నేను పాలు తీసుకుని ఇంటికి వెళ్ళిపోతున్నాను, మళ్ళీ టీ టిఫిన్ పట్టుకుని పొలం వస్తాను, నువ్వు క్యారేజీ షెడ్ కాడ పెట్టి పామాల తోటలో నువ్వు కమ్మలు ఉన్నాయి అక్కడక్కడ, మొన్న అక్కడ వరకు తీసాము. అంటే మేము ఒక పని మీద ఉండమండి. ఇప్పుడు ఒక పని మీద ఉంటే ఈ పామల తోటలో కమ్మలు తీస్తాం, ఒక రోజులో అయిపోద్ది. కానీ కాసేపు ఏమో కలుపు మందు కొడతాం, మళ్ళీ కాసేపు ఏమో కింద బాడలోని కన్నాలు చూస్తాం, మళ్ళీ మంగళవారం ఊడి పని అక్కడ గండ దెబ్బకి వెళ్ళి మళ్ళీ అక్కడ కన్నాలు చూసుకుంటాం, జోళ్ళు కోసుకుంటాం. ఒక పని కాదు వ్యవసాయం, కొద్ది అంత పెద్దది కదా, ఒక పని మీద ఉండమన్నమాట. అలాగా ఎప్పుడు ఏ పని అదునుకొస్తే ఆ పనికి వెళ్ళిపోతాం. అందులోనూ కొన్ని పనులు ఇలాగా పెండింగ్లు పడిపోతాయి. కమ్మలు తీస్తాం, ఇక్కడ దాకా తీసాను, ఇంకా 4 సార్లు ఉన్నాయి. ఇంకా ఆ 4 సార్లు కమ్మలు తీస్తాం డబ్బులు. ఈ లోపు నేను టీ టిఫిన్ పట్టుకుని పొలం వస్తాను. ఈ గంట గంటన్నరలో పాలేళ్ళు వచ్చేది లేనిది తెలిసిపోద్దని చెప్పారు. ఒకవేళ వాళ్ళు రాకపోతే కనుక నేను ఈ కమ్మలు తీసి టీ టిఫిన్ చేసిన తర్వాత ఆవులు గేదెలు అది అక్కడ చేలు ఉన్నాయి పామాల తోటలో, చిన్న పామాల తోటలో. ఆవుల్ని గేదెలను ఊడదీసి మేపాలి. పామాయిల తోటలో కమ్మల తీర్థం అయిపోయింది. ఇప్పుడు నేను జాడు కోయాలి. ఒక 4 మోపులు జాడు కోసి కొట్టుగారిలో వేయాలి. ఈ జాడు కోసి కొట్టుగారిలో వేసేలోపు ఎవరైనా వచ్చారంటే వచ్చినట్టు, లేకపోతే రానట్టే. ఇంకెవరు రాకపోతే ఇంక నేనే ఆ జాడు కోసేసిన తర్వాత ఆవుల్ని గేదెలను ఊడదీసి మేపుతాను. 4 మోపులు జాడు కోసాను. ఇప్పుడు కొట్టుగారులు వేయాలి ఈ మోపులు. మా ఇంటికాడ రంగులేసినప్పుడు ఆ కెమికల్స్ దెబ్బకి మా ఇంటికాడ ఉన్న మొక్కలు మొత్తం చచ్చిపోయినాయి. ఆ మొక్కల్లో కరివేపాకు మొక్కలు కూడా ఉన్నాయి. కరివేపాకు మొక్కలు కూడా చచ్చిపోయినాయి, ఇంకా రేణింపుగా లేవు. ఇదిగో ఈ జాడు చేలో 2 మొక్కలు ఉన్నాయి. ఇదో మొక్క కరివేపాకు మొక్క, అది అక్కడ మొక్క ఉంది.
ఈ మొక్క గుణపం తెచ్చి ఇక్కడ కింద వేరుతో సహా లేపి ఇంటికాడ అయితే బతుకుద్ది అంటారా? మొక్క బాగుంది, సగ బాగా వచ్చింది. పొలాల మీద భలే వస్తాయి మొక్కలు, ఎవరు చూడరా వీటి ఇంకా. చూస్తారా ఎలాగొచ్చిందో? ఇక్కడ కింద గుణపం తెచ్చి వేర్లు లెక్కకుండా సగ్గా గెడ్డతో పాటు లేపేస్తే బతుకుద్ది ఆ మొక్క. మొక్క బాగుంది ఇది. కరివేపాకు కూడా భలే ఉంది. చూద్దాం, ట్రై చేద్దాం. జాడు కొట్టుకారలు వేసి ఆవుల్ని గేదెలు నోడ తీశాను. ఈ లోపు రైతులు వచ్చారు, టీ టిఫిన్ పట్టుకుని రైతులు వచ్చారు. ABBULU ఆవుల దగ్గర గేదెల దగ్గర నేను ఉంటాను, నువ్వు వెళ్ళి టిఫిన్ చేసి టీ తాగి 8 గంటలకి కరెంట్ వద్ది, కరెంట్ వస్తుంతోటే కింద ఆకుమళ్ళు ఉన్నాయి, ఆకుమళ్ళకి నీళ్ళు పెట్టమని చెప్పారు. ఇప్పుడు నేను టిఫిన్ చేసిన తర్వాత ఆకుమళ్ళకి నీళ్ళు పెట్టి మళ్ళీ కొట్టుకర్రలు వేయాలి. ఆ కొట్టుకర్రలు ఒకటి వేయాలి మళ్ళీ. సరే, ప్రస్తుతానికి టిఫిన్ చేస్తున్నాను. నేను నీట్నెస్ అంటే ప్రాణం ఇచ్చేస్తాను. ఇప్పుడు మా రైతుల పొలంలో 10 మంది ఉన్నా 20 మంది ఉన్నా సరే మాకు టిఫిన్ వచ్చేద్ది. 20 మంది ఉన్నా సరే మాకు మనిషికి 20 రూపాయలు టిఫిన్ వచ్చేద్ది. అలాగే టీ కూడా వచ్చేద్ది. అయితే రైతులు ఏం చేస్తారంటే టిఫిన్ టీ పట్టుకొస్తారు. కానీ మనం టీ తాగేసిన తర్వాత ఫ్లాస్క్ శుభ్రంగా కడిగి మళ్ళీ మనం రైతుల ఇంటికాడ అప్పచెప్పాలి. ఎందుకంటే మనం తాగిన ఎవరో కడగరు కదా, మనమే శుభ్రం చేసుకోవాలి. అసలు మనకి ఇంత టిఫిన్ పెట్టి ఇంత టీ ఇస్తున్నారంటే అది చాలా గొప్ప విషయం. అది ఎంతమంది వచ్చినా సరే అలాంటిది మనకి టీ ఇస్తారు కాబట్టి మనం టీ సగ్గా తాగి మళ్ళీ ఫ్లాస్క్ శుభ్రంగా కడిగి మళ్ళీ రైతుల ఇంటికాడ అప్పచెప్పాలి. అయితే నేను ఏం చేస్తానంటే, చెప్పాను కదా మీకు, నీట్నెస్ అంటే ప్రాణం ఇచ్చేస్తానండి. ఫ్లాస్క్ అసలు కడగపోయామంటే లోన చాలా చిరాకు అయిపోద్ది. అందుకని నేను ఏం చేస్తానంటే, నేను ఎప్పుడైనా కొయ్యలగూడెం వెళ్ళినప్పుడు ఇది ఇలా బ్రష్ కొనుక్కొస్తాను. మొన్న బుధవారం నేను నారు తేవడానికి కొయ్యలగూడెం వెళ్ళాను కదా, వెళ్ళినప్పుడు ఇది కొనుక్కొచ్చాను. ఇది ఎంత అంటే 30 రూపాయలు. చాలా సంవత్సరాలు వద్ది ఇది. నేను టీ తాగిన తర్వాత ఈ బ్రష్ తోటి ఫ్లాస్క్ శుభ్రంగా కడిగేసేసి రైతులకు అప్పచెప్పేస్తాను అనమాట. ఇది వరకు నేను ఒక బ్రష్ తెచ్చాను. అయితే మొన్న ఈ షెడ్డు పడగొట్టినప్పుడు, పాత షెడ్డు, ఈ షెడ్లో ఉన్న సామాను అంతా తీశారు కదా, అప్పుడు ఆ బ్రష్ ఎక్కడ పోయిందో పోయింది. సరే ఆ బ్రష్ పోయింది కదా అని మళ్ళీ నేను కొయ్యలగూడెం వెళ్ళినప్పుడు అదిగో ఆ బ్రష్ కొనుక్కొచ్చాను. ఈరోజు టిఫిన్ వచ్చేసి రైతుల ఇంటికాడ నుంచే తెచ్చారు. రోజు మాకు జనం ఎక్కువ ఉంటాం కదా, కొట్టుకాడ తెచ్చేవారు. మరి ఈరోజు నేను ఒక్కడనే ఉన్నాను కదా, ఇక ఒక్కడికే మళ్ళీ హోటల్ కాడికి వెళ్ళి ఏం తెస్తామని రైతుల ఇంటికాడ నుంచే నాకు టిఫిన్ అయితే తెచ్చారు. ఇడ్లీ మటుకు చాలా బాగుంది, స్మూత్గా ఉంది.
బాగుంది ఇడ్లీ. టీ చూసారు ఎంత బాగుందో. నేను ఆ మధ్య పేపర్లో చదివాను, హైదరాబాద్లోను కల్తీ పాలు తయారు చేసి మార్కెట్లోకి వదిలేస్తున్నారంట. నేను పేపర్లోనూ చూశాను, తర్వాత యూట్యూబ్ వీడియోల్లో కూడా వచ్చింది అది రికమెండేషన్లోకి. అందులోనూ కామెంట్ సెక్షన్ చూశాను నేను. అందరూ పాలు వచ్చినాయి కదని కొనుక్కొని తాగేస్తున్నారు. అసలు గేదెలే లేని చోట అసలు ఇన్ని పాలు ఎలాగొస్తున్నాయని ఒక్కరు కూడా అసలు ఆరా తీయడం లేదు. మన దగ్గర కూడా కొంత తప్పు ఉందని చాలామంది కామెంట్లు అప్పుడు అడిగారు, నేను చూశాను అప్పుడు. కానీ మాకు వచ్చేసి అలా కాదండి. ఇప్పుడు మా రైతులకి ఆవులు గేదెలు ఉన్నాయా, ఆవులకి గేదెలకి జాడు గట్ట వేయడానికి ఇక్కడ జాడు చేను ఉంది, దాదాపు ఒక అర ఎకరం జాడు చేను ఉంది. మళ్ళీ ఆవుల్ని గేదెలని ఊడదీసినప్పుడు మేయడానికి ఇదిగోండి పామాయిల తోట, పెద్ద పామాయిల తోట ఉంది. తర్వాత మళ్ళీ అది చిన్న పామాయిల తోట ఉంది, అందులో మేస్తాయి. మళ్ళీ రేపొద్దున బాడవ కోసినప్పుడు బాడవ గట్ల మీద మేస్తాయి. మళ్ళీ ఆవులకి గేదెలకి అక్కడ ఉట్టిగడ్డ ఉంది. మళ్ళీ రేపొద్దున్న మొక్కజొన్న చేను వేస్తారు కదా, ఆ మొక్కజొన్న చేను వేసి ఇరిసేసినప్పుడు మళ్ళీ ఆ మొక్కజొన్న చేలో మేస్తాయి. ఒక మాటలో చెప్పాలంటే మేము తాగే టీ వచ్చేసి స్వచ్ఛమైన పాలతో కాసిందేనమాట ఈ టీ వచ్చేసి. కొట్టుగారులు వేస్తాం అయిపోయింది. ఇప్పుడు నేను పైకి వెళ్ళి నీళ్ళు మలేసి ఆకుమడికి నీళ్ళు పెట్టాలి. కొట్టుగారులు వేసేసి ఇది కాళ్ళన్నీ పీకేసాను శుభ్రంగా. నైట్ మళ్ళీ దూడలు ఇక్కడ పడుకోవాలి కదా, పడుకునేటప్పుడు ఇంక ఇలా కాళ్ళు ఉండకూడదు. ఇలా కాళ్ళు ఉన్నాయి అనుకోండి తుక్కులాగా, పాపం పడుకో, వాటికి కూడా శుభ్రమైన ప్లేస్ కావాలి కదా. ఇంక ఇలాగ ఇంత నీట్గా ఉండాలి. కొట్టుగారులు ఉన్నంత లెక్క చూడండి, మనకి కాళ్ళు గట్ట లేకుండా ఎంత నీట్గా ఉందో.
ఇక్కడ కట్టాలి కన్నం ఇలా. ఆకుమడికి నీళ్ళు మలేసి ఆవుల్ని గేదెల్ని నేను 11 గంటల వరకు మేపి పామల తోటలో కట్టేశాను. ఎందుకంటే ఈరోజు మనుషులు ఎవరు లేరు కదా చూడడానికి, అందుకనే పామెల తోటలో చెట్లు నీడ కట్టేశాను. 11 గంటలకి ఆవుల్ని గేదెల్ని కట్టేసిన తర్వాత నేను అన్నం తిని ఇది ఇలా కిందకు వచ్చాను. కింద బాడవలో నీళ్ళు వెళ్తున్నాయి. ఈ మడి పట్టేసింది. ఆ మడి ఆల్రెడీ పట్టేసింది. ఆ మడిలో నీళ్ళు ఈ మడిలోకి మలేసాను. ఈ మడి కూడా పట్టేసింది. ఇప్పుడు ఆ కింద మడికి ఇవ్వాలి. ఆ కింద మడి ఇక్కడ కన్నం కట్టేస్తే, ఈ కన్నం కట్టేస్తే ఆ కింద మడికి వెళ్తాయి. ఆ కింద మడి పడుద్ది.
ఆదిత్య, ఆదిత్య, పాలకెళ్ళరా తల్లి. ఇదిగో ఆటల్లో పడ్డా పొద్దున్నే.
20 రూపాయల పాలు.
ఆ?
20 రూపాయల పాలు మూడట్ల.
3 ప్లేట్లు అట్లు, 20 రూపాయల పాలు. త్వరగా వచ్చామా?
ఏమైందో తల్లి?
మూడు అట్లు కట్టండి అమ్మ.
ఇటు వచ్చేయ్. టీ కింద వస్తాను. మంచిగా తల్లి. ఆగబెట్టు, ఇలా పట్టుకో, నేను టీ పెడతాను. కొంచెం వెనక్కు.
మామ అంగడి గీసాను.
టిఫిన్ తినేస్తాం ఇప్పుడు ముగ్గురు. ఇవి తల్లి టిఫిన్ పట్లాలు ఇచ్చే తమ్ముడికి. తినండి. తెలుగు పౌడర్ రాసు నువ్వు కూడా వెళ్ళి. ఇటు వచ్చేయండి. డ్రెస్సులు చూపించండి ఒకసారి. ఇలా రండి, ఇలా గోడకు నుంచోండి.
బైబిల్ తీసుకోండి. బైబిల్లో ఉన్నాయి కాను డబ్బులు, బైబిల్లో ఉన్నాయి. జాగ్రత్త అమ్మా.
డబ్బులన్నీ.
ఆ? జాగ్రత్త, త్వరగా వచ్చేయండి. బాయ్ తల్లి. వెళ్ళండి. కోడిగుడ్డు ఫ్రై.
హాయ్ అండి, రోజైతే మా అమ్మ కోడిగుడ్డు ఎప్పుడు చేస్తుంది. పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, దుంప, టమాటా అయితే కోసేస్తుంది. ఇగోండి. బుడగలు.
బుడగల్లా వస్తున్నాయి.
ఇదిగోండి, మేము కోరుకుడు తీసుకొచ్చిన డ్రాగన్ ఫ్రూట్ అయితే మేమైతే ఇప్పుడు తింటున్నాం. హాయ్ అండి, అందరికీ హ్యాపీ సండే. ఈ రోజైతే మా ఫ్యామిలీ మొత్తం అయితే గుడికి వెళ్ళిపోతున్నాం.
నడవండి. తల్లి సరిపోయాల పట్టుకో. అయ్యిందా వదినా? వచ్చి అయిపోయింది. ఆ తలుపేయండి, ఆ తలుపేయండి, తలుపేసేయండి. నుంచోండి అమ్మా, నుంచోండి. తమ్ముడేడి?
అక్కేదిరా? ఆ? ఏదమ్మా అక్కేది? ఉందా? అమ్మ ప్రార్థనకి వెళ్ళిందా? క్యారేజ్ పట్టుకో పట్టుకో. నడు. ఎండలో తిరగకండి, ఎండలకేస్తుందా? ఆ?
అంతే. నడు. అన్నం తిన్నావా? ఏ ఆటల మీద పడిపోయి అన్నం కూడా తింటలేదా?
అమ్మా
ఆ.
పొద్దునుంచి కూర వండలే. అందుకని అమ్మ తినలే.
ఇదిగో తాళం చేయది.
అమ్మ దగ్గర ఉంది.
వెళ్ళు గుడికాడికి వెళ్ళి తాళం చేయమంటున్నాడు నానంతే. వెళ్ళి వెళ్ళమ్మా.
మన ఇద్దరం వెళ్దాం దా.
ఇదిగో ఒరే నేను ఫంక్షన్ కాడికి వెళ్ళాలిరా. అక్కడ బంతి కబురు చెప్పారు, వెళ్ళి భోంచేసి డబ్బులు ఎట్టి కట్నం పెట్టి రావాలి వెళ్ళి.
నేను కూడా వస్తా.
వద్దు, నేను అక్కడ దూరం, చాలా దూరం, బేగ రావాలి నువ్వు తాళం పట్టుకుని.
నేను వస్తా.
ఊరు వద్దురా, ఎక్కడెక్కడ కాదురా, చాలా దూరం వెళ్ళాలిరా. తాళం చేపట్టుకురా బేగెళ్ళి.
నేను కూడా వస్తా.